ఎవరు ఏది చెప్పినా నేను వినను, సుధీర్తోనే ఉన్నా అంటూ రష్మి మాట్లాడుకొస్తూ ఉందట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిల బాండింగ్ ఇప్పటి నుంచి కాదు, దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి వీరిద్దరూ కలిసి బుల్లితెరలో మరి నటిస్తున్న విషయం తెలిసిందే. ఒకరు యాంకర్గా, ఒకరు స్కిట్గా స్కిట్ చేస్తూ, ఒకరు కామెడియన్గా ఇంత మంచిగా నటిస్తూ మరి వారిద్దరి మధ్య స్నేహం పెరిగింది. అప్పటి నుంచి కూడా సుధీర్ రష్మిలు ఇప్పటి వరకు కూడా ఎలాంటి విభేదాలు రాలేదు వారిద్దరి మధ్య. వారిద్దరి మధ్య ఉన్న స్నేహం అలా ఉంది. ప్రేమ స్నేహం అనేది తెలియదు కానీ వారిద్దరి మధ్య ఎలాంటి విభేదాలు అయితే ఇంతవరకు రాలేదు. ఎప్పుడైతే వీరిద్దరి విషయాలు ఎక్కువగా వీరిద్దరు క్లోజ్గా ఉంటున్నారని కుటుంబాలలో తెలిసిందో అప్పటి నుంచి కూడా సుధీర్ని రష్మిని ఇద్దరిని కూడా ఇరు కుటుంబాలు చాలా ఇబ్బందులు పెడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక అప్పటి నుంచి కూడా సుధీర్ని రష్మిని అలా చేయడంతో రష్మి ఏమాత్రం ఓర్చుకోలేకపోయింది. సుధీర్ ఎప్పుడైతే సినిమాలలోకి వెళ్ళాడో రష్మికి చాలా దూరం అయిపోయాడనే చెప్పొచ్చు. ఇక రష్మిని అప్పటి నుంచి ఇబ్బంది పెడుతూ ఉండడంతో రష్మి ఒకే ఒకే మాట చెప్పేసింది, నేను ఎప్పుడైనా సరే సుధీర్తోనే ఉంటాను, సుధీర్తోనే ప్రోగ్రామ్స్ చేస్తాను, మీరేం చేసుకుంటారో చేసుకోరి అంటూ కూడా కుటుంబాలతో మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.